అసలు ఆషాఢంలో మునగాకు తెలగపిండి కూర తినాలని చెప్తారు పెద్దలు. ఎందుకు అనే విషయాన్ని మీకు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. మునగాకులో చాలా ఔషధ గుణాలు ఉంటాయండి. ఎన్నో వ్యాధులు కూడా నయం చేసే పవర్ కూడా ఈ మునగాకులో తెలగపిండిలో కూడా ఉంటుంది. పచ్చి బాలింతలు కూడా తినొచ్చు, అంత పవర్ ఉంటుంది ఈ మునగాకులో. ఆషాఢంలో ఎస్పెషలీ ఎందుకు సండే టైంలో తినమంటారంటే, సండేలో మా నాన్నమ్మ చెప్పింది మాత్రమే మీకు చెప్తున్నాను. కుటుంబ సభ్యులందరూ ఒకచోటే ఉంటారు కాబట్టి, అందరికీ సెలవు రోజులు ఉంటాయి కాబట్టి అందరూ కలిసి ఉంటారు. అందరూ కూర్చుని తింటే బాగుంటుందని ఆ రోజుల్లో సండే అని చెప్పారని చెప్పింది. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మూకుడు తీసుకుని ఆయిల్ వేసుకోవాలి. నువ్వుల నూనె వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఆవాలు, శనగపప్పు, జీరా, మినప్పప్పు అన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. బాలింతలకైతే ఎండుమిర్చి, పచ్చిమిర్చి స్కిప్ చేయాలి. కొద్ది చప్పచప్పగా వండుకుంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. పచ్చి ఆనియన్స్ కూడా బాలింతకు వేయకూడదు. మనం తింటాం కాబట్టి పర్వాలేదు, బాలింతలకు వేయకూడదు. పచ్చి ఆనియన్స్ కూడా వేసి బాగా వేగించుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకుని మనం మూడు కప్పులు మునగాకు తీసుకుంటే ఒక కప్పు తెలగపిండి తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు తెలగపిండికి మూడు కప్పులు వాటర్ కూడా యాడ్ చేయాలి. అలా క్వాంటిటీ బట్టి తీసుకోవాలి. నేను మూడు కప్పుల మునగాకుని క్లీన్ చేసి పెట్టుకొని ఉంచుకున్నాను. సాల్ట్ వేసి దగ్గరగా కలుపుకొని వేయించుకోవాలి మూత పెట్టి. అది కొద్దిగా వేగిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేయాలి. వీడియోలో చూపించాను ఎలా ప్రాసెస్ అనేది చూడండి. తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి మొత్తంగా కలుపుకొని మూత పెట్టాలి. అది దగ్గరగా అయిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసి తెలగపిండి వేసుకోవాలి. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి కర్రీ. చపాతీకైనా రైస్లోకైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అసలు ఆషాఢంలో ఎందుకు తినమని చెప్పారంటే, ఆషాఢంలోనే వైరల్ ఫీవర్స్ అన్నీ వస్తాయి. అంటే ఫీవర్స్ అన్నీ వస్తాయండి. వర్షం పడుతుంది కాబట్టి కొత్తగా ఆ వాటర్ అనేది అందరికీ అలవాటు అవ్వదు. కొంతమందికి వైరల్ ఫీవర్స్ అన్నీ వస్తాయి, దగ్గు, జలుబు, జ్వరం అన్నీ వస్తాయి కదా. ఇట్లాంటి ఐరన్ ఫుడ్, మంచి విటమిన్స్, ప్రోటీన్స్, మనకి ఒంటికి కావాల్సిన పుష్కలంగా ఔషధ గుణాలన్నీ మునగాకులో ఉంటాయి కాబట్టి పొడి రూపంలోనైనా తీసుకోవచ్చు, కర్రీ రూపంలో కూడా తీసుకోవచ్చు. తెలగపిండిలో కూడా ఐరన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది, నువ్వులతో కదా తయారవుతుంది. అందుకోసమే అప్పుడు పూర్వీకులు అలా చెప్తేనే, మనం ఈ పద్ధతి చెప్తేనే తింటారని చెప్పి పెద్దలు అప్పుడు అలా చెప్పారని చెప్పారు మా నానమ్మ. అంతేనండి, నాకు చెప్పింది నాకు తెలిసిందే మీకు చెప్తున్నాను. తినాలని అంత మంచి ఔషధ గుణాలున్న కర్రీని తినడంలో ఏముందండి. నాన్ వెజ్ ఎప్పుడు తింటాం కదా, ఇట్లాంటివి కూడా ఒంటికి పనికొచ్చేవి, మంచిదే కదా తినడం. అందుకోసమే మీకు కూడా తెలుస్తుందని చెప్పాను. చూసారా, కప్పు తెలగపిండికి మూడు కప్పులు వాటర్ వేసుకొని కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఆ తెలగపిండి వేసి కలుపుకొని కారం అనేది మన స్పైసీకి తగ్గట్టు వేసుకొని కొద్దిసేపు మూత పెట్టి దించేస్తే సరిపోతుంది. మేమైతే చపాతీతో తీసుకున్నాం కాంబినేషన్గా. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.